రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తుందని తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ భవన్ ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేల విగ్రహాలను రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ మహిళలకు చదువు ఉండకూడదనే మూఢనమ్మకాలు ఉన్న సమయంలోనే సావిత్రిబాయి పూలే మహిళా చదువు కోసం ఎంతో కృషి చేశారని, పాఠశాలలను స్థాపించారన్నారు. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని, అందులో భాగంగా తమ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీసీ కార్పొరేషన్లకు నిధులు మంజూరు చేశామన్నారు. రాబోయే కాలంలో బలహీన వర్గాలకు మంచి జరగాలన్న ఆలోచనతో కుల గణనను చేపట్టేందుకు నిర్ణయించామన్నారు. అలాగే నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని పేర్కొన్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కుల వృత్తులను ప్రోత్సహించడమే కాకుండా వృత్తులకు ఆర్థిక పరిపుష్టిని కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbakoni Ramesh Goud, వివిధ కుల సంఘాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
పూలే నోరు లేదా ఇక్కడ వాళ్ళకు? జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. నీళ్ళు చక్ర రామరాజు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా నాన్న, మంత్రి పదవి చేపట్టగానే కేసీఆర్ గారు ప్రగతి భవన్ పేరు పెట్టుకుంటే ఆ ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి, బిడ్డ ఇది ప్రగతి భవన్ కాదురా, ఇది మహాత్మా జ్యోతిబా పూలే భవన్ రా అని చెప్పి ప్రగతి భవన్కే మన పూలే గారి పేరు పెట్టినటువంటి మన నాయకుడు పొన్నం ప్రభాకరన్న గారు. అదేవిధంగా మరో ముఖ్య అతిథి బడుగు బలహీన వర్గాల నాయకులు, అనునిత్యం నల్లగొండ జిల్లా ప్రజల కోసం అభివృద్ధి కోసం పరితపించేటువంటి నాయకులు గౌరవనీయులు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారు, సోమమల్లయ్య గడ్డ, ఈ గడ్డ మీద అడుగు పెట్టినటువంటి జరగ కొద్దిసేపు ఆగరాదు. బీసీల ఆత్మగౌరవానికి సంబంధించిన సభ ఇది. వచ్చి చప్పట్లు కొట్టి తాళీలు కొట్టి దండలేసిపోయేటోళ్ళు బీసీలు గారు. కాబట్టి ఈ నల్లగొండ గడ్డ మీద మంత్రి అయిన తర్వాత మనందరూ తెలుసు, ఢిల్లీలో ఆంధ్ర పెట్టుబడిదారుల మీద పోరాటం చేసి పెప్పర్ స్ప్రే కొట్టిన నా తెలంగాణ నాకు కావాలి. ఇప్పుడు ఇద్దరు వీరులు ఉన్నారు ఇక్కడ. ఒకరేమో పార్లమెంట్లో పెప్పర్ స్ప్రే కొట్టినా నేను చనిపోయినా కూడా నా తెలంగాణ రావాలని కొట్లాడినటువంటి నాయకుడు పొన్నం ప్రభాకర్ అని ఉన్నాడు. ఇంకొక నాయకుడు మంత్రి పదవి నా కాలి గోటితో సమానం, మంత్రి పదవికి రాజీనామా చేసి ఇదే క్లాక్ టవర్ దగ్గర తెలంగాణ కోసం అధికార పార్టీని వదిలేసి దీక్ష చేసిన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఈ ఇద్దరు నాయకులు వచ్చినప్పుడు ఏదో ఒక రిజల్ట్ ఈ సభ ద్వారా ఉండాలి. పూలే విగ్రహం ప్రారంభించుకున్నాం, దండేసి దండం పెట్టిపోయేది కాదు. ఈ నల్లగొండ సభ ఒక రాష్ట్ర చరిత్రలో హిస్టారికల్ గా మిగిలిపోవాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఏ ఉద్యమమైనా ఏ పోరాటమైనా నల్లగొండ గడ్డ మీద నుంచే పుట్టింది. ఆ రోజు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని డ్రామా చేసినప్పుడు అగ్గిపెట్టె హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకకపోతే అరే మీ డ్రామాలు కట్టిపెట్టండి రా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసత్వం ఉంది నాకు అని చెప్పి ఇలా మన తెలంగాణ రావాలన్నటువంటి కాసోజు శ్రీకాంతాచారి పుట్టిన గడ్డ మన నల్లగొండ గడ్డ. అదేవిధంగా ఒక బొమ్మగోని ధర్మవృక్షం, ఒక నిమ్మల రాములు, ఒక ఉప్పల మల్సూరు, ఒక వట్టెల్లి బుచ్చిరాములు, ఎంతో మంది, ఒక సాంబశివుడు, ఎంతో మంది మహనీయులు పుట్టిన గడ్డ ఈ గడ్డ. ఇక్కడ సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం ఎక్కడ ఎక్కువ ఉన్న జీవితాల బతుకుల బాగు కోసం అక్షరాలను ఆయుధాలుగా చేసి మనందరి తలరాత మార్చినటువంటి కనిపించే ప్రత్యక్ష దైవమే మన మహాత్మా జ్యోతిబా పూలే అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అట్లాంటి జ్యోతిబా పూలేను కేసీఆర్ గణన చేస్తాను జీవో ఇచ్చారు కాబట్టి తక్షణమే రాష్ట్రంలో కులగణన కమిషన్ ఏర్పాటు చేసి కులగణన ప్రారంభించి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచ.
అలాగే పెద్దలు గౌరవనీయులు సభాధ్యక్షులు, ఈరోజు మహానుభావుడు మహానుభావుడు మహనీయురాలు ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే అలాగే సావిత్రిబాయి విగ్రహావిష్కరణ చేసుకుంటున్న సందర్భంగా మీ అందరూ కూడా ఈ దాన్ని ఏర్పాట్లో పాత్ర పోషించిన మీ అందరికీ మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి మా తమ్ముడు తెలంగాణ పోరాట యోధుడే కాదు, ప్రతి సమస్య మీద స్పందించే వ్యక్తి, ఇవాళ రవాణా శాఖ మంత్రిగా ఈరోజు ప్రతిరోజు కూడా చూస్తున్నాం. ఒక పక్క నుంచి ఆర్టీసీ బస్సు పోతే పొన్నవానే కనిపిస్తాడు. అరవై కోట్ల మంది ఆ మహిళలు ఇవాళ ఉచితంగా బస్ ఎక్కి బిడ్డ దగ్గరికి పోతున్నారు, గుడి దగ్గరికి పోతున్నారు, పెళ్లి దగ్గరికి పోతున్నారు, ఎప్పుడైనా టైం పాస్ అయితే షాపింగ్ పోతున్నారు టైం పాస్ కావాలంటే. అయినా కానీ మళ్ళా వెయ్యి బస్సులు కొనడమే కాదు, వెయ్యి బస్సులు కొనడమే కాదు, ఇవాళ మనకు మహానుభావుడు మహనీయుని విగ్రహావిష్కరణకి మా రామరాజన్న నా దగ్గరికి వచ్చి, ఇలా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ అంటే నేను ఎప్పుడు ఏది డేట్ అని అడగలే, ఓకే అని చెప్పిన. ఇంకా మా రామరాజు అని అంటే నాకు చాలా దగ్గర, వాళ్ళ తమ్ముడు అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి పోతుంటా. ఇంకా ఏదో చెప్పబోతున్నావు, నాకు డేట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. అంత పెద్ద మహానుభావుని విగ్రహావిష్కరణ నన్ను పిలుస్తున్నావు, నువ్వు ఏ డేట్ అయినా వస్తున్నావు పో అని చెప్పినా ఇలా రావడం జరిగింది. ఇలా రావడంతో కాదు, నాకు మా చాలా సంతోషం ఏంటంటే నిన్న రాత్రి మద్రాసులో ఉండి ఉదయం మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి ఎయిర్పోర్ట్కి వచ్చి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి మన నల్గొండ పట్టణానికి.
అదేవిధంగా స్థానిక మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు రెండు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టిన జ్యోతిబా పూలే ఎప్పుడో జనవరి ఒకటి జనవరి మూడో తేదీ పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహాలను ఆవిష్కరించుకున్నాం. ఎందుకు అంత ప్రాధాన్యత? వాళ్ళిద్దరు విగ్రహాలను ఆవిష్కరించుకొని ఈరోజు మనం ఏం చెప్పదలుచుకున్నాం? విగ్రహాలు అసలు ఎందుకు పెట్టుకుంటాం అంటే ఆ మహానుభావులు చేపట్టినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ఒక సమస్యకు పరిష్కార మార్గం కావచ్చు, వారు తెచ్చినటువంటి ఒక సంస్కరణ కావచ్చు. ఇవాళ ఈ సమాజం ఎప్పుడు ఆ విగ్రహం చూసినా అది మనకు జ్ఞాపకం రావాలి, దాన్ని మనం అనుసరించాలని. ఇవాళ జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారు పాటుగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమాజంలో సగభాగమైన హక్కు ఉండాలి. ఈరోజు మహిళలు ఇంత స్వేచ్ఛగా చదువుకోగలుగుతా ఉన్నారు అంటే మహిళలందరూ ఇలా సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే ఈరోజు మహిళలంతా చదువుకోవాలని ఆనాడు ఒక దురాచారాన్ని తొలగించి ఉండకపోతే ఇలా ఏమైతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా పోరాడినటువంటి ఆ యొక్క మహా అందులో సామాజిక న్యాయానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇలా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏదైనా సంక్షేమ నిర్ణయం తీసుకుంటే అది కాంగ్రెస్ తోటి మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు జాజుల శ్రీనివాస్ గారు చెప్పినా, రామరాజు గారు చెప్పినా మా ప్రభుత్వం తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించి కట్టుబడి ఉంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ఏర్పాటుకే పరిమితం కాము, తప్పకుండా వాటికి అవసరమైన నిధులను కేటాయించి చేసే బాధ్యత మొత్తం మా మంత్రివర్గం మీద ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఫీజులు, రియంబర్స్మెంటు, మెస్ ఛార్జీలు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను ఒక్కొక్కటిగా చెల్లించుకుంటూ ఎటువంటి బకాయి లేకుండా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ఆర్థిక సంక్షోభం, ఆర్థికమైనటువంటి లోటు ఉన్నప్పటికీ కూడా మరి పరిపాలనా దక్షత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి తెలుసు కాబట్టి అన్నిటినీ అధిగమించి ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు జ్యోతిబా పూలేకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాలల్లో
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.